హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఐశ్వర్యదాయిని అయిన శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి గుడి చూపిస్తున్నాను. ఇది మా ఇంటి దగ్గరలోనే కట్టారని చాలా రోజుల ముందే విన్నాను. కానీ ఈరోజు వెళ్దాం, రేపు వెళ్దామని అనుకుంటూనే రోజులు గడిచిపోయాయి. వెళ్ళడం అయితే కుదరలేదు. కానీ ఎలాగైనా ఈరోజు వెళ్ళాలనేసి నేను ఆ గుడికి వెళ్ళాను. ఆ గుడి వచ్చి చిత్తూరులోని మురకంబట్టు లోపల కరణం కాలనీ అనే కాలనీలోని ఈ గుడి నిర్మించారు. గుడి చూసేకి చాలా బాగుంది. కానీ నేను ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి వెళ్ళడం వల్లేమో అక్కడ పూజారి కూడా గుడిలో లేదనమాట. సరే, ఎలాగో వచ్చాము కదా, మీకు శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారి దర్శన భాగ్యము కలిగిద్దామని ఈ వీడియో తీస్తున్నానన్నమాట. ఇప్పుడు నేనైతే గుడి చుట్టూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. నాకు ఇక్కడ ఒక విషయం అయితే చాలా బాగా నచ్చింది. అది ఏంటంటే గుడి చుట్టూ అక్కడక్కడ సిమెంట్తోనే చేసిన బెంచీలు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు, వయసు అయిపోయిన వారు కానీ కూర్చోవాలనిపిస్తే కూర్చోవచ్చు అనే మంచి ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే తులసి కోట కూడా చాలా బాగా పెట్టారు. ఇప్పుడు గుడి లోపలికి అమ్మవారిని చూసేకి వెళ్తున్నాము. గుడి లోపల కూడా అమ్మవారు చాలా ముచ్చటగా ఉన్నారు. మా ప్రాంతంలో అయితే ప్రత్యేకించి ఎక్కడ లక్ష్మీదేవి అమ్మవారి గుడి అయితే లేదు. ఎక్కడ ఉన్నా వెంకటేశ్వర స్వామి ఉంటే పక్కన అమ్మవారు ఉంటారనమాట. చూడండి, అమ్మవారి వాహనము గుడ్లగూబ ఎంత బాగుందో. నాకైతే చూస్తే ఇంకా చూద్దామా అని అనిపించే విధంగా ఉన్నిందనమాట. ఇప్పుడు అందరికీ కావలసిన అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు. నాకు తెలిసి ఎవ్వరు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని వద్దని చెప్పేవాళ్ళు ఎవరూ ఉండరు కదండి, నిజమే కదా. ఇప్పుడు అమ్మవారిని మనసారా చూసి దండం పెట్టుకుందాము. చూడండి ఎంత బాగుందో లక్ష్మీదేవి అమ్మవారు. నేనైతే అలాగే తదేకంగా చూస్తూ ఉండిపోయాను. చూస్తున్న కొద్దికి ఇంకా కాసేపు అలాగే ఉండి చూద్దామా అని అనిపించిందండి. అంతసేపు నేను అలానే నించుండిపోయానన్నమాట. మీకు అమ్మవారు నచ్చిందా అండి? అమ్మవారి దయ ఈ వీడియో చూస్తున్న వారందరిపై కలగాలని మనస్తృప్తిగా కోరుకుంటున్నాను. మీకు వీలు కుదిరినప్పుడు ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి. మీకు ఈ గుడి అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీ అందరిపైన తప్పక అమ్మవారి ఆశీర్వాదము ఉంటుందండి. అలాగే ఒక చిన్న బీరువా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ బీరువాలో అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రి, వస్త్రాలు పెడతారేమో అని అనుకున్నానండి. Thank you for watching.